ద్వారకామాయి ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. చాలా సైలెంట్గా, జనం కిక్కిరిసి ఇసుక వేస్తే రాలనంత జనం. కానీ ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇట్లాగా చక్కగా చావడి దగ్గర అసలు ఫ్లవర్స్ ఏమాత్రం వాడలేదండి, ప్రశాంతంగా ఉంది. ఎంత సైలెంట్గా ఉందో. బాబాని ప్రతి ఒక్కరూ కూడా అనుభూతి చెందుతూ ఉన్నారు. బాబా గ్రేసెస్ మనందరికీ ఉండాలి చక్కగా అని నేను కూడా వీడియో ద్వారా మీకు తెలియచేద్దామని చెప్పి షేర్ చేస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగుందో ఈ టైంలో, సూపర్ సూపర్గా బాబా సాయి సాయమ్మ సాయి సాయి బంగారం సాయమ్మ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళే ఉన్నారు, ఎక్కువ మంది లేరు. చక్కగా కాగడాహారతికి వెళ్తానికి రెడీగా ఉన్నారనమాట. ఎస్టర్డే నేను కూడా ఈ టైంలో వెళ్ళానండి దర్శనానికి. చక్కగా ఈ టైంలో సెక్యూరిటీ చక్కగా అందరినీ ఎటు వాళ్ళని అటు వాళ్ళని చూస్తూ ఉన్నారు. చూడండి చావిడికి తొలి ఏకాదశికి ఇలాగ డెకరేషన్ చేశారు. ఇక్కడ అసలు చల్లగానే ఉందండి, ఏమాత్రము అసలు ఎంత క్లైమేట్ ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. అసలు పువ్వులన్నీ అలానే ఉన్నాయి. బాబా ఎంత ప్రశాంతంగా ఉందయ్యా నీ చావిడి దర్శనము, ద్వారకామాయి దర్శనము ఎంతో బాగుంది, ప్రశాంతంగా ఉంది. అందుకని మీ అందరికీ కూడా అలాగా షేర్ చేద్దామని చెప్పి నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఎప్పుడు కోలాహలంగా ఉంటుంది కదండి ఇదంతా, ఎంత బాగుందో. బాబా సాయి సాయి చూడండి. నాకైతే బాబావారు శరీరంతో ఉన్నప్పుడు ఇలానే ఉండేది, వచ్చిన వాళ్ళు దర్శనం ఎలాగా చేసుకునేవాళ్ళు అని నేను ఊహించుకుంటూ ప్రతిరోజు అనుకుంటూ ఉన్నాను. కానండి డే టైం కంటే ఈ టైంలో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, నిజంగా బాబా చావిడి ఇక్కడే కదా రోజు మార్చి రోజు సాయినాథుడు పడుకునేవారు అని. ఇక్కడేమో ఆడవాళ్ళకి నిషిద్ధం అండి, లోపలికి వెళ్ళనివ్వరు, అన్నీ క్లోజ్ చేశారు. చూడండి ఎంత బాగుందో బాబా, సూపర్ బాబా, జన్మ ధన్యమైపోయిందయ్యా. నీ పుట్టింటికి వెళ్ళినా కూడా ఇలా ఉండదేమో అండి. నిజంగా బాబా వారి దగ్గర ఎలా ఉందంటే చాలా ఆనందంగా బాబాది నాకు అనుభూతి జరుగుతుంది, కలుగుతుంది. బాబా ఉన్నప్పుడు ఎలా ఉందో నాకు ఇప్పుడు ఇలా ఉండేదేమో. భక్తులు ఇలాగా పగలకి రాత్రికి తేడా తెలియకుండా బాబా మీద ప్రీతి ఉన్నవాళ్ళు, తపన ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇలాగా మనకులాగానే బాబా కోసమే కదండి మనం ప్రతిరోజు మన ఇంటి దగ్గర చేసుకున్న దానికంటే కూడా ఫ్రెండ్స్ షిరిడీలో అర గడియైనా గడిపినా చాలు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం కదండి. చాలా అండి. ఇవి చూడండి రెండు ఎలా ఉన్నాయో. అవి ఏమో వీటిని పిలుస్తున్నాయి అనమాట, కవ్విస్తున్నాయి అనమాట వీటిని. అక్కడ ఆ రెండునేమో పడుకున్నాయి అలాగా, ఈ రెండునేమో ఈ రెండింటిని
आणि
కవ్విస్తున్నాయి అన్నమాట, రండి రండి అని చెప్పి.
डायरेक्टर आम्ही
సెక్యూరిటీ కూడా అండి బాగా చేస్తారు, చాలా బాగా చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని
पण मला दीड लाख रुपये घातले बरं का.
చక్కగా. హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. హనుమాన్ టెంపుల్ అండి, బాబావారు లెండి తోటకి ఇటు నుండి వెళ్ళేవారు ప్రతిరోజు కూడా. లెండి తోటకి ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ నుంచుని, వర్షం వస్తూ ఉందంట ఒకరోజు. భక్తులు అన్నారంటే, ఎందుకు బాబా అలా తడుస్తున్నారు, హనుమాన్ దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు కదా అంటే, మనం అంతా వెళ్ళకూడదు అంత మనం అని చెప్పి అన్నారంట. సాయినాథుడు ఎంత గొప్పవారు, కానీ బాబా అలాగా అంటా ఉంటారనమాట ఎప్పుడు కూడా. చూడండి అండి, హనుమాన్ టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్ అండి. ఇక్కడ హనుమాన్ చాలా బాగుంటారు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చెట్టుకి చాలా గొప్ప మహత్యం ఉందండి. ఇక్కడ అందరూ కూడా వాళ్ళకి వాళ్ళ కోరికలను ఇక్కడ పెడుతూ ఉంటారు. ఈ చెట్టు దగ్గర డే టైం అయితే ఇంతగా మీకు అందరికీ కూడా చక్కగా బాబావారి దర్శనం మీకు కలగాలని చెప్పి ముఖ దర్శనం దగ్గర ఆగి బాబాని చక్కగా బాబాకి దర్శనం చేసుకుంటాం కదండి. రాగానే ఇటు నుండినే వెళ్తామండి ఇలాగా. ఇంకా ఇది చూడండి, నైటే క్లీన్ చేసేస్తారు అంతా కూడా. ఇది గేట్ నెంబర్ ఎంట్రన్స్కి నెంబరు టూ టూ గేట్ అక్కడ అనుకుంటే ఇది త్రీ త్రీ యా యా చూడండి ఎంత నీట్గా చేస్తారో. నైట్ అయితే ఇట్లా నీట్గా మండపము ఎంత కోలాహలంగా ఉంటుంది ఫ్రెండ్స్ అసలు నిజంగా. అక్కడ tea stall day and night తీసే ఉంటుందండి. టూ రూపీసే ఉంటుంది, ఎక్కువ ఉండదు. కాఫీ అయితే coffee three rupees, tea two rupees. Tea చాలా బాగుంటుందండి, స్పెషల్ అన్నమాట ఇక్కడ టీ. ఓకే ఫ్రెండ్స్, మరి బాబావారిని మీరు కూడా చక్కగా అనుభూతి చెందారని అనుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.